అధ్యక్ష, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక అనూహ్యమైన తీర్పునిచ్చి దాదాపు మనకున్న 175 స్థానాల్లో 94% చంద్రబాబు నాయుడు గారి కూటమికి ఓట్లు వేయడం జరిగింది అధ్యక్ష. అంటే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మాత్రమే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని ప్రజలు నమ్మి గెలిపించడం జరిగింది అధ్యక్ష. అలాగే మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన కుమారుడు నారా లోకేష్ గారు యువగళం యాత్ర చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా 3000 కిలోమీటర్లు పైపెచ్చు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రజలకు ఏమి అవసరమైతుందో అవి తను చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ప్రజలు వారిని నమ్మి ఈరోజు గెలిపించడం జరిగింది అధ్యక్ష. భారతదేశంలోనే ఒక అద్భుతమైన విజయాన్ని సాధించి ప్రజలు చంద్రబాబు నాయుడికి కానుకగా ఇచ్చారు అధ్యక్ష. దీనికి మనమందరం కూడా ఆనందపడుతున్నాం. మన నంద్యాలకు వస్తే వివాదరహితుడు, అజాత శత్రువు, ఎలాంటి మచ్చలేని వ్యక్తి మన ఎన్ఎండి ఫరూక్ గారు సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి నంద్యాల ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి చెందే వారికి వెంటనే ఉంటారని మరొక్కసారి నిరూపించారు అధ్యక్ష. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నిలబడ్డాడు. ఎమ్మెల్యేగా ఆయన నిలబడితే మన పట్టణం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతోనే ప్రజలందరూ ఏకపక్షంగా తీర్పునివ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే ఆయన మంత్రి పదవి కూడా రావడం జరిగింది మన నంద్యాల అదృష్టంగా. ఆయన ఆధ్వర్యంలో మనం మన మున్సిపాలిటీ నంద్యాలను మరింత అభివృద్ధి పథంకు ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీ అందరికీ సమక్షంలో నేను కోరుతున్నా అధ్యక్ష. ఎందుకంటే నిన్న రావడంతో, నిన్న గెలిచిన 4-5 రోజులకే ఆయన మన నంద్యాల పట్టణానికి మొదటి నుంచి ఒక మంచినీటి సమస్య ఉందన్న విషయం ఆయన దృష్టిలో ఉంది అధ్యక్ష. గతంలో కూడా మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆయన ఆధ్వర్యంలోనే నిర్మించినది. ఇప్పుడు కూడా మళ్ళీ ఇమ్మీడియట్గా ఆయన సందర్శించి అక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని సందర్శించి దాదాపు దాన్ని ఎక్స్టెన్షన్ చేయడానికి గవర్నమెంట్ స్థలం అక్కడ ఇంకా 150 ఎకరాలు ఉందన్న విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకుపోయి దానికి ప్రతిపాదనలు చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అంటే ఆయన రావడంతో ఓ నెల కూడా కాకముందే పట్టణంలోని ప్రధాన సమస్య అయిన నీటి మీద ఆయన దృష్టి పెట్టాడు. ఆయన ఆధ్వర్యంలో మనం ఖచ్చితంగా నంద్యాల డెవలప్మెంట్కు ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా అధ్యక్ష. ఇకపోతే ఇప్పుడు రీసెంట్గా మన మినిస్టర్ గారు ఒక ఎండార్స్మెంట్ లెటర్ ఇచ్చారు అధ్యక్ష మున్సిపాలిటీకి, వైఎస్ నగర్లో ఒక డ్రైనేజీకి అజెండాలో పెట్టమని. ఆయన ఎండార్స్ చేసి ఇచ్చినా కానీ మీరు అజెండాలు ఎందుకు పెట్టలేకపోయారో కొంచెం చెప్తే బాగుంటుంది అధ్యక్ష.
అప్పటికి ఒక్క నిమిషం అనండి, ఇక్కడ ఒక్క నిమిషం అంటే అజెండా అనేది మనకి ఎంత ఉంది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, అందుకే ఏ వార్డు వర్కులు కానీ ఈరోజు పెట్టలేదు. ఎక్కువ మంది రాటిఫికేషన్స్ లాస్ట్ మంత్ జరిగినవి ఉన్నాయి కాబట్టి ఒకసారి అధికారులతో చర్చించిన తర్వాత ఏ ఏ వార్డులో సమస్యలు ఉన్నాయో తప్పకుండా దృష్టిలో పెట్టుకొని అవి అజెండాకు తీసుకొస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కానీ మంత్రి గారు ఒక చిన్న వాళ్ళ
తప్పకుండా అండి, నాకు కానీ తప్పకుండా డెవలప్మెంట్ కి నా సహాయ సహకారాలతో తప్పకుండా నంద్యాల అభివృద్ధి కృషి చేస్తూ ఏ మినిస్టర్ గారి సహాయ సహకారాలు కానీ తప్పకుండా తీసుకుంటాం. దాని ఎలాంటి పరిస్థితుల్లో ఇది లేదు. కాకపోతే దీన్ని మీరు దయచేసి ఇంకొక విధంగా కాకుండా నేను నెక్స్ట్ మంత్ కానీ ఇవన్నీ అన్ని వార్డులలో ఎలాంటి వర్కులు ఉన్నాయో చూసి తప్పకుండా అది కానీ పెట్టించేస్తానని ఈ సందర్భంగా.
కానీ అలా కాదు అధ్యక్ష, నేను చెప్పేది ఏమంటే ఒక మంత్రి గారు ఇచ్చిన ఫస్ట్ ఎండార్స్మెంట్ చిన్న అజెండాలో మనం పెట్టకపోవడం అనేది ఎన్నోసార్లు టేబుల్ అజెండా ఇచ్చాం మనము.
ఆ రోజు ఒక లెటర్ తప్ప ఇంకోటి ఒక చిన్న విషయం ఏంటి అని అంటే దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ కానీ అవి ఇంకా నా దృష్టికి కానీ రాలేదండి. దయచేసి తప్పకుండా అండి, నా దృష్టికి ఎస్టిమేట్ తప్పకుండా అండి, నంద్యాల అభివృద్ధికి ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారం ఎల్లవేళలా నేను చేస్తూ గౌరవ సభ్యులకు కానీ తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ మంత్ అన్న ఖచ్చితంగా పెట్టండి అధ్యక్ష, దయచేసి ప్లీజ్. ఇంకో విషయం అధ్యక్ష, ఇప్పుడు మన కౌన్సిల్ ఏర్పడి 3 సంవత్సరాల 4 నెలలు అయింది అధ్యక్ష. మాకేమంటే చాలా ఆరోపణలు ఉన్నాయి. అంటే ఈ 3 సంవత్సరాల 4 నెలల్లో నంద్యాల పట్టణంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు మనం వెచ్చించిన డబ్బులైతేమి, ఆఫీస్ మెయింటెనెన్స్లు అయితేమి, డీజిల్ రేట్లు అయితేమి, మున్సిపాలిటీ ఖర్చుల విషయంలో అయితేమి చాలా ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి నేను ఈ సభాముఖంగా మీకు ఒక కోరిక కోరుతున్నా అధ్యక్ష, ఈ మొత్తం ఈ 3 సంవత్సరాల 4 నెలల్లో నంద్యాల మున్సిపాలిటీ ఏమైతే ఖర్చు చేసిందో దాని అంతటి మీద ఒక విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా అధ్యక్ష. దీన్ని మినిట్స్ బుక్ లో కూడా ఎంటర్ చేయాలా, ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ చేపించి మనకు ఖచ్చితంగా మళ్ళీ తర్వాత ఆ రిపోర్ట్ కూడా మన కౌన్సిల్ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా అధ్యక్ష. ఎందుకంటే ఈ ప్రతి వార్డులో జరిగిన పనులైతేమి, మున్సిపాలిటీలో పెట్టిన ఖర్చులైతేమి, వర్కర్స్ విషయం అయితేమి, మొదటి నుంచి కూడా 3 సంవత్సరాల 4 నుంచి మేము కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా ఈ పరిస్థితి ఉంది అనే ఉద్దేశంతోనే ఇండిపెండెంట్ గా గెలిచిన నేను కూడా ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే వీటన్నిటిని రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకుపోగలదు. దేశ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలన్నా, నంద్యాల పట్టణం అభివృద్ధి చెందాలన్నా, ఒక వార్డు అభివృద్ధి చెందాలన్నా ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే సాధించాల్సి వస్తుందని నేను తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారి సమక్షంలో చేరినారు అధ్యక్ష. కనీసం ఇప్పుడైనా కానీ ఒక పార్టీ కౌన్సిలర్గా అడుగుతున్నా, మామూలు సాధారణ కౌన్సిలర్ కూడా అడుగుతున్నా, ఇప్పటి వరకు జరిగిన ప్రతి వర్క్ మీద ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నా. మంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఆయనకు రిప్రజెంటేషన్ ఇద్దాం. మనందరి తరపున కూడా విజిలెన్స్ మంచి ఒక విజిలెన్స్ ఆఫీసర్తో దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా అధ్యక్ష. ఖచ్చితంగా దాని మీద మీరు ఒక దాని మీద ఏం స్టెప్ తీసుకుంటారు, విజిలెన్స్ ఇస్తామంటారా ఏమంటారా కూడా దయచేసి మీరు చెప్తే బాగుంటుంది అధ్యక్ష.
నోట్ చేసుకుంటానండి తప్పకుండా.